ఐస్ ద లార్డ్ దేవుని యొక్క శక్తి కలిగిన నామానికి మహిమ కలుగును గాక ఈరోజు దేవుని యొక్క వాగ్దానము కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ సంకీర్తన మొదటి చరణము చడ్డవారిని చూచి వ్యసన పడకము దుష్కార్యములు చేసే వారిని చూసి మత్సర పడకము అని ఇక్కడ రాయబడి ఉంటున్నది నిజమే కదా చెడ్డవారిని చూసి వారు చెడ్డ పనులు చేస్తున్నా వారు క్షేమంగా సురక్షితంగా ఐశ్వర్యాన్ని కలిగి ఆరోగ్యాన్ని పొంది ఇలా ఉన్నారే మరి నేను భక్తిగా ఉన్నా ఏం ప్రయోజనం అని చెప్పి నీలో నీవు ఎందుకు అనుకునిచున్నావు దుష్కార్యములు చేసేవారితో నువ్వు ఎందుకు నిన్ను నీవు సరిచూసుకుంటున్నావు నీవు చూసుకోవలసింది దుష్కార్యములు చేసేవారిని బట్టి వారితో కాదు కానీ మత్సర పడేవారిని చూసి నీవు కూడా వారిలాగా మారిపోవడం కాదు కానీ నీవు ఎవరితో పోల్చుకోవాలి అంటే పరిశుద్ధులతో ప్రార్థనా పరులతో వాక్యములు రాయబడినటువంటి ఓ దానియలు వలే ఓ శద్రక్ మేషక్ వలె ఓ అబ్రహాము వలె ఇలాంటి పరిశుద్ధులతో నీ జీవితాన్ని పోల్చుకొని మరి అలాగ జీవించడానికి నిన్ను నీవు ప్రయత్నం చేయాలి అది మాని మరి దుష్కార్యములు చేసేవారితో పోల్చుకొని మత్సరపడేవారితో పోల్చుకొని నీ ఆత్మీయ జీవితాన్ని నీకు నీవే ఎందుకు పోగొట్టుకుంటున్నా కనుక గమనించండి నీ జీవితాలని పాడు చేసుకోకుండా నీ ఆత్మీయతను నువ్వు చెరుపుకోకుండా ఉండనట్లు పరిశుద్ధులతో నిన్ను నీవు పోల్చుకో ఎవరితో నీవు పోల్చుకోబోతు దేవునితో నీ యొక్క జీవితాన్ని పోల్చుకో అప్పుడు నీ జీవితం బాగుంటాయి ఇది గమనించి ఇక మీదట మరి దుష్కార్యములు చేసేవారిని బట్టి కానీ వారిని బట్టి కానీ నువ్వు పోల్చుకోకుండా దేవునితో పరిశుద్ధులని చూసుకొని వారితో పోల్చుకొని నీ జీవితాన్ని కట్టుకుంటావా దేవుని రాకడికి సిద్ధపడతావా అలా నువ్వు సిద్ధపడినట్లయితే నిత్యానికి నిత్య మోక్షానికి వెళ్తావన్న విషయాన్ని గమనించి దేవుని సమ్ముఖంలో మరి ఈ ఉదయకాల సమయముందు ప్రార్థన చేస్తావా ప్రార్థన పరిశుద్ధుడా ప్రేమ స్వరూపి నీ గణమగు నామమునికై స్తోత్రాలు అర్పించుచున్నా నిరంతరము నిత్యము పరిశుద్ధుడు పరిశుద్ధుడని వేవేల దూతలు చెత్తుకుని ఆడబడుతున్నవాడ వాక్యమై ఉన్న దేవుడు మీరు మాతో మాట్లాడిన రీతికై స్తోత్రమున ఇతరులను చూసి మేము మచ్చరు పడుకుంటాం ఎవరిని చూసుకు దుష్కార్యములు చేయకుండా దేవా వాక్యానుసారంగా పరిశుద్ధమైన కార్యములు చేయటం మంచి కార్యములు చేయటం సహాయం చే సమ్ముఖంలో పెడుకోవడానికి హృదయాన్ని మాకు దయచేయడం ఎవరైతే ఈ వాగ్దానం విని అలా ప్రార్థన చేయించుకున్నారు చేస్తున్నారు తీర్మానం తీసుకున్నారు వారి తీర్మానం స్థిరపరచ అనారోగ్యం చేత ఉన్న వారికి ఆరోగ్యము ఆర్థిక ఇబ్బందులు ఉన్న వారికి విడుదల రక్షణ లేని వారికి రక్షణ ఇచ్చి వినామని మహిళ తెచ్చుకోమని అడి తా మై మీరు దిమీర్ పలవ యేసు ప్రశస్తమైన నామమును స్థుతించి ఈ ప్రార్థన మీకు సమర్పించి అడి ఈవేడు నీ నామము తండ్రి ఆమేన్ ఐ బ్లెస్ యు దేవుడు మిమ్మును దీవించి ఆశీర్వదించును గాక ఆమేన్